రాష్ట్ర సుస్థిరాభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం సువర్ణ పాలనకు నాంది పలికిందని ఏలూరు ఎంఎల్ఏ బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార యజ్ఞం నిరాటంకంగా కొనసాగుతోంది. ఆదివారం సైతం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి బిజీ బిజీగా గడిపారు. తన క్యాంపు కార్యాలయంలో ప్రజలకు ఆయన అందుబాటులో ఉన్నారు. ఈ సందర్భంగా తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను శరవేగంగా ముందుకు తీసుకువెళ్తున్నామని చెప్పారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించామని, రానున్న కాలంలో సమస్యలన్నిటికీ పరిష్కారం చూపనున్నట్లు ఆయన భరోసా కల్పించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వరకు ఉందంట బాబు స్థలం.
ఎక్కడ వరకు?
ఇప్పుడు నేను ఉంచున్నటువంటి మనిషి నా బండి దాటిన కానీ ఎంత వరకు ఉందంట. మనం ఇవాళ కోతులు తవ్వేస్తున్నాయి చూపించి అని.
ఇల్లులు కడతారు ఇప్పుడు
ఇల్లు అద్దెలు కట్టలేకపోతున్నాం సార్.
చూపించారు అయ్యి.
ఏ మనమే వసూలు చేసి మొత్తం ఎంతమంది ఇమ్మన్నామని మన ఆఫీస్లో అప్పచెప్పారండి. హౌసింగ్ బోర్డులో అప్పచెప్తామని చెప్పి అప్పచెప్పారండి.
సార్ పట్టించుకోండి సార్. సారు అద్దెలకు ఉండలేకపోతున్నాను 3 4
అప్పచెప్పారు లేదా ఇంటిమేషన్ ఏం లేదండి.
మొన్నే కదా, నెలలు పైకి వెళ్ళేసరికి పడుతుంది మామూలు.
15 సంవత్సరాలు అయింది సార్. అసలు అలాగా అద్దెలు కట్టుకోలేకపోతున్నానండి.
నువ్వు 15 సంవత్సరాల నుంచి అద్దెలు కడుతున్నావు. వస్తాను వస్తాను.
ఆడియో
చెప్పాను అదే పైన అయ్యో చేస్తారంట, అన్నీ సర్దమన్నా. అలాగే చెప్తాను.
ఎదురుగా బొమ్మలు అమ్ముతారు.
షోరూమ్
ఎదురుగా ఖాళీ స్థలం ఉంది కదా, అదే మన షోరూమ్ ఎదురుగా పెట్రోల్ బంక్ ఉండేది కదా, హైదరాబాద్ నుంచి తెచ్చి ఇబ్బంది తీసుకుంటాం.
ఎక్కడ అది?
ప్రతి సంవత్సరం మనం చెప్తాం మేయర్ గారికి, మనకి చెప్తాం, మనకే చెప్తాం. చెప్తే మేయర్ గారు చెప్పారు, ఎవరు అలా ఆస్తి మామూలు ఇల్లే కట్టుకుంటారు, కానీ అప్పుడు అయిపోగానే చెత్త గిత్త ఏం లేకుండా నీట్గా
నిన్న మీటింగ్ దాని గురించి పడింది. ఫారెస్ట్ మొక్కలన్నీ తీసుకొచ్చి వసంతమాల వంతెన కాడ నుంచి, అదే అవతల వంతెన, పంపుల చెరువు వంతెన కాడ నుంచి ఈ అప్పర్
చెక్ బౌన్స్ కేసులో శిక్ష పడింది. శిక్ష చేసుకుని వచ్చాను. 1 తారీఖు వస్తే 9 నెలలు. 5 మంది సచివాలయానికి.
ఆగస్ట్ ఆఖరిలో ఏమని చెప్తానుగా, సెప్టెంబర్లో ఆగస్ట్ దగ్గరలో సర్దుతాం, ఏముండవు నెల 15 రోజులు.
కలెక్ట్ చేసి కలెక్టర్ గారికి పిటిషన్ ఇస్తాను అన్నారు.
దీనికి వెళ్తున్నావా? 8
సాయంత్రం ఏమో 5:30.
8 నుంచి 5:30 వరకు.
మధ్యాహ్నం 12 నుంచి గంట సేపు 2:30.
దాన్ని.